Say hi.
Hi friends, welcome.
Hi friends, welcome to Vyshu Wonders.
Friends నువ్వు? Hi friends కాదు, ఫ్రెండ్స్ అంట.
Hi friends, welcome to Akka Wonders.
అబ్బా సాయిరామ్.
హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders.
English అండి.
ఇంగ్లీష్ చెప్పు.
నీకు తెలీదు.
తెలీదు నాకు అసలు. నాకు అన్నీ వచ్చు.
అదే ఇప్పుడు మనం నారాయణ ఉన్నాయి కదా.
ఇదే ఇదే
AC complete AC.
Lamborghini fast వెళ్ళింది.
Lamborghini speed.
Bugatti.
ఇద్దరినే తీసుకెళ్ళి 1000 మంది తీసుకెళ్ళి.
అదిగో అది మొత్తం.
జెట్ స్పీడ్.
ఇంకేముంది దానిలో? స్టాచ్యూవేగా.
లోపల బేస్
చాలా చిన్నగా పెంచాడు.
Air force station.
నేను తయారు చేయగలను.
ఇంకా పూర్తి కాలేదులమ్మా, నువ్వు దాని మాట్లాడితే తుత్తు తుత్తు అంటావు.
సండే కదా అక్కడ
సూర్యుడిగా ముందుగా అటు సైడ్ ఉంది చూడు.
క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేయలేదే. ఉంటారు, బాగానే ఉంటారు బావా.
నువ్వు దగ్గరకు బాదా ఏ రాజా?
కారు అది రెక్కలు పెట్టేస్తాను.
అవునా, నిజమా?
దేవాంశ్ అయితే అస్సలు ఆగట్లేదనమాట. ఎళ్ళిపోతున్నాడు. హేమ మా హస్బెండ్ అయితే ఆల్రెడీ లోపలికంతా ఎళ్ళిపోయారనమాట. మీకు అర్థమైందా? దేవుడి పేరు రాస్తే ఆ వాటర్ వెనక్కెళ్ళిపోతాయనే రీల్స్ పిల్లలు చాలామంది చూస్తూ ఉంటారు గదా! సో, అందుకోసమని అలా వెళ్ళిపోతాయని ఇక్కడ పేరు రాయండి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. లాస్ట్‌లో అయిపోయినప్పుడు గూడా మేము నేమ్స్ రాస్తంటే వాడు అదే గొడవ అనమాట. దేవుడి పేరు రాయి వాటర్ రావు, దేవుడి పేరు రాయి వాటర్ రావు అనేసి. ఫస్ట్ అయితే కొంచెం భయపడ్డాడు. బట్ తర్వాత అయితే అసలు ఇంకా ఆగట్లేదనమాట. వాటర్ అంతా. మా హస్బెండ్ అయితే స్విమ్మింగ్ వచ్చు కదా అని దర్జాగా వెళ్ళిపోతూ ఉన్నాడు లోపలికి. మేము కార్ దిగి అన్నీ అక్కడ పెట్టేసి వచ్చేసరికి వీళ్ళైతే అప్పటికే బీచ్‌లోకి దిగేసున్నారు. అండ్ చాలా లెంత్‌కెళ్ళినట్టు అనిపించిందనమాట. మేము స్టార్టింగ్‌లో ఉన్నాము. సో, స్టార్టింగ్ నుంచి అలా దూరం చూసేసరికి అసలు చాలా లోపలికి వెళ్ళారేమో అనిపించింది. బట్ కొంచెం ముందుకు ముందుకు వెళ్ళగా ఏంటంటే beach అంతా కూడా కొంచెం స్లాంట్‌గానే ఉంది. ఎక్కువ లోతుగా అట్లేం లేదు. అండ్ కొంతమంది చూడండి ఫ్రెండ్స్ గ్యాంగ్ అనుకుంటా ఫీట్స్ అయితే చేస్తా ఉన్నారు. బట్ ఎంత స్లాంట్‌గా ఉన్నా కానీ వాటర్‌లో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ that two water కూడా చాలా ఉప్పగా ఉన్నాయన్నమాట. సో, beach వాటర్ అంటే ఉప్పగానే ఉంటాయి. కానీ ఇది ఇంకా చాలా ఉప్పగా అనిపించింది నాకైతే. బై the way beach అయితే చెప్పలేదు కదా! ఇది suryalanka beach అనమాట. బాపట్ల నుంచి నియర్లీ ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. అసలు వాటర్ కూడా చాలా ఉప్పగా ఉన్నాయన్నమాట. కళ్ళల్లో పడిన అసలు కళ్ళు బాగా మండిపోతున్నాయి. నేనైతే నా 8th క్లాస్‌లో ఉన్నప్పుడు వెళ్ళాను అనమాట బీచ్‌కి. ఎన్‌సీసీ క్యాంప్‌కెళ్ళి వచ్చేటప్పుడైతే వచ్చాము. నియర్లీ ఒక 10, 15 మెంబర్స్ అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ టైం అయితే అప్పుడే beach చూడటం.
దేవాన్ష్ యో.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
నెక్స్ట్ 2, 3 బీచెస్‌కి వెళ్ళాను కానీ ఎక్కడా దిగలేదనమాట.
గోవా బీచ్‌లో ఒక్కసారి దిగాను. అది కూడా కొంచెం సేపే. మా హస్బెండ్ అస్సలు బీచ్‌లో తడవనీయరు. నాకైతే ఆ వాటర్‌లోకి వెళ్తేనే వెళ్ళాము అండ్ బీచ్‌కెళ్ళామనే ఫీల్ కూడా వస్తదనమాట. ఇంట్లో కూడా అంతేనా? క్వైట్ ఆపోజిట్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. అండ్ చూసారు కదా ఈ క్యూట్ పప్పీ అయితే అది కూడా చాలా ఎంజాయ్ చేస్తుంది వాటర్‌లో. ఆపోజిట్‌గా వెళ్ళటం అండ్ కొంచెం కొంచెం మొత్తం తడిచైనా సరే అది కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది. బా నచ్చింది అలా పప్పీని తీసుకొచ్చి, అంటే లైక్ అది కూడా ఒక Family మెంబర్ లాగే వాళ్ళు ట్రీట్ చేసి తీసుకురావటం అలా బా అనిపించింది. ఆంటీని చూసారా అలలతో పాటే స్విమ్మింగ్ చేస్తున్నా అని ఫీల్ అవుతుంది.
పిల్లల దగ్గర లాక్కుంటుందని పడతా చూడు యూట్యూబ్ లో.
సంద్రపు అలలే పొంగి తీరం తాకే వేళ మునిగే మనసు అసలు బెదరలేదులే.
మేము గుంటూరు నుంచి స్టార్ట్ అయింది 3కి అనమాట. వచ్చేసరికి 4, 4:30 అయితే అయిపోయింది. ఎండ కూడా ఏమీ ఎక్కువ లేదు. సో, వెళ్ళిన తర్వాత ఒక 1 అవర్, 1 ½ అవర్‌కే ఇంక వాళ్ళైతే విజిల్స్ వేస్తున్నారు. సో, టైం అయిపోయింది. మీరు ఇంకా బయటికి రావాలి. 5 వరకే టైము అది అని చెప్పేసి చెప్తున్నారు. బట్ ఆల్మోస్ట్ 6, 6:30 వరకైతే ఉన్నాము.
When things don't go your way, you gotta be happy, happy, happy. There's nothing more to say, just shout your happy, happy, happy. When things don't go your way, you gotta be happy, happy.
ఇంకా పోలీసులు కూడా వచ్చేసారు. అక్కడ బండ్లు గానీ అన్నిటిని తీసేపిచ్చారనమాట. ఫుడ్ స్టాల్స్‌వి అవన్నీ. వాళ్ళని పిలుస్తూనే ఉన్నాము. వాళ్ళేమో పోలీసులు పట్టుకుంటారు. ఇప్పుడు ఎళ్ళిపోవాలి, ఎళ్ళిపోవాలంటే లాస్ట్ ఎక్కించండి అంటే చివరగా ఎక్కించారనమాట.
కొంచెం ఫాస్ట్ గా రానివా? జాగ్రత్త.
అక్కడ వరకు తీసుకెళ్ళారు. సో, ఆ కొంచానికే 100 రూపీస్ అయితే తీసుకున్నారు. బీచ్ అయితే బానే ఉంది. కానీ ఇంకొంచెం క్లీన్‌గా ఉంటే ఇంకా బావుండేమో అనిపించింది. సో, ఆవులు గానీ అవన్నీ కూడా అంతే ఉన్నాయన్నమాట. సో, చూసారు కదా బీచ్ అంతా అయితే ఖాళీ చేపిచ్చేశారు. ఎవ్వరూ లేరనమాట బీచ్ దగ్గర కూడా. అండ్ ఇటు సైడ్ కూడా ఎవ్వరు ఉండొద్దంటున్నారు. ఇంకా మేమైతే తర్వాత కూర్చొని ఇంకా స్నాక్స్ తీసుకొచ్చుకున్నాము ఇంటి నుండే. స్నాక్స్, వాటర్ బాటిల్స్ అవన్నీ అన్నమాట.
ఇంకా అవన్నీ కూడా తిని కొంచెం వాటర్ తాగి చిన్నగా స్టార్ట్ అయ్యామన్నమాట ఇంకా రిటర్న్ అయితే. అప్పటికి ఇంకా షాప్స్ కూడా ఇవన్నీ కూడా క్లోజ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా చేపలే అన్నమాట. ఎండు చేపలు అంటారు కదా అవి. బట్ స్మెల్ అయితే లిటరల్లీ ఘోరంగా వచ్చింది. మా అందరికి కూడా కొంచెం అలవాటు తక్కువ అన్నమాట ఈ ఫిషెస్, అదే ఎండు చేపలు వీటివి. సో ఎంత ఫాస్ట్‌గా వచ్చేసామంటే అక్కడి నుంచేసి చాలా ఫాస్ట్‌గా వచ్చేసామన్నమాట. మొత్తం అవే ఉన్నాయి. ఇంకా నాకు వీడియోకి తప్పదు అన్నట్లు నేను చిన్నగా ఇంకా వీడియోస్ తీసుకుంటూ ముక్కుకి ఒక స్కార్ఫ్ కట్టుకొని అలానే వచ్చాను. అండ్ ఇంక ఇక్కడ మామిడికాయలు కనిపించాయి కదా, ఇవైతే కొన్ని పండినవి కూడా ఉన్నాయి, బాగున్నాయి. సో కొబ్బరి మామిడికాయలు అనమాట. ఇవైతే తీసుకున్నా. ఇవైతే పీస్ 10 రూపీస్ అంట. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా
కారం విడిగా కట్టివ్వండి.
ఇంకా వాళ్ళైతే ఎక్కడ ఒక్కళ్ళు కూడా ఆగలేదు, అందరూ వెళ్ళిపోతూనే ఉన్నారు. ఇంకా నేను కొంచెం ముందొచ్చేసి ఈ వీడియోస్ ఇంకా ఏం తీసుకోవాలని చెప్పేసి వెళ్ళాము. ఇంకా అవి తీసుకొని వచ్చిన తర్వాత కూడా అందరూ వెళ్ళిపోయారనమాట. అసలు ఎవరు ఆగని కూడా ఆగలేదు, స్మెల్ వస్తుంది వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అని. ఇంకా నేనే కొంచెం ఇవన్నీ తీసుకోవడానికి అని చెప్పేసి ఉన్నాను. అండ్ ఇంకా టాటూస్వి ఇలాగా చాలా ఉన్నాయన్నమాట. అండ్ మనకి బీచ్లో కావాల్సినవి కానీ బాల్స్ కానీ అండ్ మేము డ్రెస్సెస్ స్విమ్కి యూజ్ అయ్యేవి కానీ అవన్నీ కూడా మొత్తం ఇక్కడే దొరుకుతూ ఉన్నాయి. అండ్ ఇటు సైడ్ అయితే పానీపూరీలు ఇంకా ఫిషెస్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. సో ఎక్కడ ఆగలేదన్నమాట. నేను జస్ట్ ఆ ఫిషెస్ కోసం అని చెప్పేసి జస్ట్ ఒక క్లిప్ తీసుకొని అయితే వచ్చేసాను. మా హస్బెండ్కి ఈ బాయిల్డ్ పీనట్స్ ఇష్టం అనమాట. సో అవి తీసుకుందామని వచ్చాను. తీరా చూసేసరికి మా హస్బెండే అవి తీసుకుంటూ ఉన్నారు. ఇంకా ఈ ఫిషెస్ అయితే 100 రూపీస్ అంట. ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. ఫిష్ లవర్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో లైవ్లో పట్టినయ్యే తీసుకొచ్చి మనకి అలాగా ఫ్రెష్గా చేసిస్తారంట. సో ఫిషెస్ ఇష్టం ఉన్న వాళ్ళైతే మంచిగా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే మనకి శంకు అవి ఉంటాయి కదా, వాటి మీద నేమ్స్ రాస్తున్నారు. సరే కదా అని చెప్పేసి అని నేను రాపించుకున్నాను. ఫస్ట్ టైం నేను 8th క్లాస్లో వెళ్ళాను అన్నాను కదా, అప్పుడు కూడా సేమ్ ఒక గవ్వ తీసుకొచ్చాను అనమాట. దాని మీద వి లెటర్ ఒకటే ఉండేది అప్పుడు. అంటే నేమ్స్ రాయటం అవేం లేదు కానీ జస్ట్ వి లెటర్ది ఒక గవ్వ తీసుకొచ్చుకున్నాను. బట్ అదైతే ఇప్పటికి లేదు. సో ఇప్పుడు గుర్తుగా ఉంటుంది అని చెప్పేసి మా నేమ్స్ అయితే రాపించుకున్నాం అనమాట. ఫనీ అండ్ వైషు అని రాపించాము. అండ్ అలాగే ఇంకొకటి హేమ్ అండ్ దేవాంశ్ అనమాట. సో మనకి ఒక లెటర్ రాసినా కానీ, I mean ఒక నేమ్ రాసినా కానీ, 2 నేమ్స్ రాసినా కానీ అంతే ప్రైస్ అన్నారు. నార్మల్గా అయితే 120 అలా తీసుకుంటారంట. సో నాకైతే 100కే రాసేసారు 2 నేమ్స్ కూడా. అంటే ఒక కీ చైన్ మీద ఫనీ వైషు రాశారు కదా, సో దానికి 100 రూపీస్. అండ్ నెక్స్ట్ ఇంకొక కీ చైన్ మీద ఇంకొక 2 పేర్లు రాశారు, దానికి ఇంకో 100 రూపీస్ అనమాట. బట్ చూసారా ఆయన రైటింగ్ అయితే ఎంత బాగా రాస్తున్నారో, ఎక్కడి నుంచి వస్తుందా ఇది అనిపించింది. అంటే చదువుకుంటేనే అని కాదు, స్కిల్ బట్టి ఉంటుంది అని చెప్పేసి అనిపించింది. సో ఆయన రాసి రాసి ఆయనకి ఇంకా అలాగా అనమాట. రైటింగ్ అయితే చాలా బాగా రాస్తున్నారు. అసలు ఒక్కొక్క లెటర్కి ఎక్కడ కర్వ్స్ తిప్పాలి అనేది కూడా అన్నీ బాగా నీట్గా రాస్తున్నారనమాట.
సో, ఇంకా వాళ్ళ స్కిల్ అదే కాబట్టి వాళ్ళకి కూడా ఇంకా అలవాటైపోయి ఉంటుంది. సో, అంత బాగా రాస్తున్నారు. పాపం పవర్ కూడా లేదనమాట. పవర్ ఏదో ఇష్యూ అని చెప్పేసి పోయిందన్నారు. ఇంకా లైక్ మన మొబైల్ ఫోన్స్ లైట్స్ వేసి ఇంకా దాని మీద ఆయన చేసేసారు. ఫస్ట్ ఇలా పెన్‌తో రాసేస్తే ఇంక ఈ పెన్‌తో రాసిందే ఇచ్చేస్తారేమో 100 రూపీసా దీనికి అనిపించింది. బట్ తర్వాత ఇలా కాల్చి దాని మీద గమ్ పెడతారంట. సో, ఆ గమ్ పెట్టడం వల్ల ఇంకా స్టిక్ అయిపోతుంది అని చెప్పారు. సో, ఫస్ట్ అయితే ఓన్లీ ఇలా పెట్టేసి ఇస్తారేమో అని అనిపించింది మాకు. బట్ లేదు. తర్వాత ఇవి నేమ్స్ రాసిన తర్వాత ఒక గ్లూ అయితే అప్లై చేస్తున్నారు. చూసారు కదా! ఈ గ్లూ అనమాట అది. ఇంకా అది అప్లై చేస్తే ఆ లెటర్స్ అయితే పోవంట. మాకైతే అసలు beach నుంచి రాబుద్ది అవ్వలేదనమాట. టైం అప్పుడే అయిపోయిందా అనిపించింది. సో, అంత ఫాస్ట్‌గా గడిచిపోయింది. అండ్ దేవాన్ష్ అయితే లిటరల్లీ అప్పటికి కూడా గొడవ చేస్తూనే ఉన్నాడు. ఇంకా చాలామంది ఉన్నారు, మీరేంటి తీసుకొస్తారు, నేను వెళ్తాను వెళ్తానని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నాడు. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మేము ఇంకా వెళ్ళేసరికి అయితే 9 అయిపోయింది అప్పటికే. That's all for the vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.